బ్రహ్మవేత్త యొక్క జన్మ వల్లనే కనబడుతున్నది మనకి విశేషమైన అంశం. అయితే ఇక్కడ ఏంటంటే వారు ఏకాంతాన్ని ఎక్కువ ఆశ్రయించడం, ఎక్కువగా ఆ విద్యాశంకర మందిరం ఉన్నది ఇప్పుడు శృంగేరిలో మనం చెప్పుకున్న విద్యానంద వారి గురించి చెప్పేటప్పుడు అక్కడికి వెళ్ళి ఆయన స్తోత్రాలు చదువుకోవడం ఇలాంటివి చేసేవారు. ఆయనకి ఇంటి దగ్గర సంస్కృతం నాన్నగారి ద్వారా తెలుస్తున్నది, సంస్కృత విద్యలు. అప్పుడు అక్కడే ఉన్నటువంటి అంటే శృంగేరిలో ఉన్నటువంటి ఒక ఇంగ్లీష్ పాఠశాల ఆయన చేర్పించారు. అక్కడ కూడా గొప్పగా చదువుకుని గొప్పగా ఉత్తీర్ణుడయ్యాడండి ఆయన. ఆయన ప్రైమరీ చదువులో ఉత్తీర్ణుడవగానే తండ్రికి చాలా సంతోషం కలిగింది. తల్లికి కూడా బంధువులు మిత్రులు అందరూ చెప్తున్న దాని ప్రకారం ఎదురికి ఆపై కూడా ఇంగ్లీష్ చదువులు చదివిస్తూ ఒక పెద్ద ఆఫీసర్ గాను లేక ఒక పెద్ద ఉద్యోగిగాను చూడాలి అని కోరుకున్నది. ఆ రోజుల్లో ఇంకా ఇంగ్లీష్ వస్తున్నటువంటి రోజుల్లో వాళ్ళ గరు దొరుకుతున్న గౌరవాలు చూసి అనేక సంప్రదాయ కుటుంబాలు అవి గొప్పవేమో, అటు వెళితే బాగుంటుందేమో అని అనుకునేవండి. అలాగే తల్లి కూడా అనుకున్నది. ఈయనేమీ మాట్లాడలేదు తండ్రి. అయితే ఎప్పుడైతే ప్రైమరీ ఎడ్యుకేషన్ లో గొప్ప ఉత్తీర్ణుడయ్యాడో అప్పుడు పిల్లవాడిని ఆశీర్వచనాల కోసం తీసుకెళ్లారు జగద్గురువుల దగ్గరికి. ఆ జగద్గురువులు ఆ పిల్లవాడి యొక్క విద్యా ప్రగతిని చూసి చాలా సంతోషించి, ఈ అబ్బాయి చాలా మేధావి అని తెలుస్తున్నది, జీవితంలో ఇంకా ఇంకా ఉన్నత శ్రేణి పొందగలడు, ఇప్పుడు నువ్వు అతని భవిష్యత్తు గురించి ఏం ఆలోచిస్తున్నావు అనగానే నమస్కారం చేసి గురువుల అనుగ్రహం, నేను ఇంగ్లీష్ పాఠశాలలో ఇంకా పై చదువులకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను అంటే ఒక్కసారి మౌనం వహించి చెప్తున్నారు, నువ్వు ఇంగ్లీష్ పాఠశాల నుంచి మాన్పించి మన దగ్గర ఉన్నటువంటి సంస్కృత పాఠశాలలో చేర్పించు, ఎందుకంటే ఇతడు మేధా సంపత్తి చేత చాలా ఉత్కృష్టమైన స్థితికి చేరతాడు అని గురువులు ఎప్పుడైతే చెప్పారో అప్పుడు ఇంటికి వెళ్ళారు గోపాల శాస్త్రి గారు. కానీ తల్లి కాస్త మనసు చివుక్కుమందండి. ఎందుకంటే వాళ్ళు కోరుకుంటున్నా లేదా ఊహిస్తున్నటువంటి జీవితం వేరు. ఈ విద్యలో పెట్టాలని తల్లి మనస్సు కొంచెం చివుక్కుమన్నప్పటికీ కూడా జగద్గురువులపై ఉభయులకి భక్తి ఉన్నది కనుక, జగద్గురువులు ఆజ్ఞాపించారు కనుక ఇది చిరంజీవి క్షేమమే కలిగిస్తుంది అనేటువంటి భావంతో వీరు ఆ సంస్కృత విద్యా సంస్థలను చేర్పించారు. ఆయన పాఠాలు నేర్చుకుంటూ మిగిలిన సమయంలో ధ్యానము, స్తోత్ర పారాయణలు చేసేవారు. ముఖ్యంగా బాల్యంలో ఈయన చేసిన స్తోత్ర పారాయణ ఏంటి అంటే మూక పంచశతి బాగా చదివారట. అదేవిధంగా ఆనంద సాగర స్తవం, ఈ రెండింటినీ కూడా ఆయన ఎక్కువగా పారాయణ చేసుకునేవారు. పైగానికి తొమ్మిదవ ఏడు పూర్తవగానే ఉపనయనం జరిగినది. ఆ ఉపనయనం అయిన దగ్గర నుంచి ఆయన నిత్యము జపాదులు చేసుకుంటూ ఈ విధంగా ఈ స్తోత్ర పారాయణ చేసుకుంటూ ఉండేవారు. ఆ సమయంలో కొన్ని విశేషములైన అంశములు ఏంటంటే, ఆయన పాఠశాలని పర్యవేక్షించిన జగద్గురువులు వచ్చినప్పుడు ఏ విద్యార్థి ఏ విధంగా ఉన్నారో చూసేవారు. అందులో వీరి యొక్క ప్రతిభ చాలా విశేషంగా ఉన్నది. అక్కడ జగద్గురువులు ఒక ప్రశ్న వేశారు అక్కడ ఉన్న ఉద్యోగుల్ని, విద్యార్థులందరూ శ్రద్ధగా చదువుతున్నారు కదా, అంటే చక్కగా చదువుకుంటున్నారంటే ఇది వినడానికి సంతోషంగా ఉంది, కానీ వారి సౌకర్యాలన్నీ చక్కగా ఉన్నాయా, విద్యార్థుల ప్రవర్తన బాగుందా, వాళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నారు కదా అని అడిగితే ఉద్యోగి అంటున్నాడు, విద్యార్థులందరూ క్రమశిక్షణ పాటిస్తున్నారు కానీ మన నరసింహశాస్త్రి కొంచెం పెంకితనంతో ఉన్నాడండి అన్నట్టు. ఏమిటయ్యా పెంకితనం అంటే, అక్కడ పర్యవేక్షణకి ఒక ఉద్యోగి వచ్చి ఎలా జరుగుతోంది అని అడుగుతూ విద్యార్థులను అడుగుతున్నట్ట. మీ భోజనం బాగుందా, వారానికోసారి తలంటుకోవడానికి నూనె వేడి నీళ్లు అవన్నీ ఇస్తూ ఉన్నారు కదా, మీకేం లోటు లేదు కదా అని అడిగితే ఈ నరసింహశాస్త్రి ఏం చెప్పారంటే, అవన్నీ ఎందుకు, మాకు విద్య బాగా చెప్తున్నారు అని చెప్పారట. అంటే వీళ్ళేమనుకున్నారంటే అవన్నీ ఎందుకంటే అవన్నీ జరగట్లేదు కానీ విద్య చెప్తున్నారని చెప్పడం ఈ ఉద్దేశం అని వీళ్ళు వ్యాఖ్యానించుకున్నారు. వెంటనే జగద్గురువులు అన్నారు, అతని మాటకి మీరు కువ్యాఖ్యానం చేస్తున్నారు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ సౌకర్యాలు అవి ప్రధానం కాదు, విద్య ప్రధానం అని చెప్పని అబ్బాయి యొక్క ఉద్దేశం మీరు తెలుసుకోలేకపోయారు అన్నట్టు జగద్గురువులు. మొత్తానికి ఆ విద్యల్లో కూడా, సంస్కృత విద్యల్లో కూడా అద్భుతమైనటువంటి ప్రతిభను కనబరుస్తూ ఉత్తమ శ్రేణిలోనూ ఉత్తీర్ణుడవుతూ వస్తున్న నరసింహశాస్త్రి గారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పాఠశాలని తర్కశాస్త్రంలో చాలా ప్రవీణుడయ్యారు. ఎప్పుడైతే తర్కశాస్త్రంలో ఆయన ఉత్తీర్ణుడయ్యారో చాలా సంతోషించారు జగద్గురువులు. ఇక్కడ జగద్గురువులు సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి స్వామి వారికి వీరిపై ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి ఉన్నదండి. ఇది గమనించుకోవాలి. బయటకు ప్రకటించలేదు కానీ నృసింహశాస్త్రి గారిపై ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టారు ఆయన. అంటే ఆయన మనస్సులో తదనంతర ఉత్తరాధికారి ఈయనే అనేటువంటి ఒక భావం ప్రబలింది. అది ఎవరికీ తెలియదు, కానీ మనస్సులో ఈ విద్యార్థిపై ఒక దృష్టి పెట్టి ఉంచారు. ఎందుకంటే ఈ జన్మ వెనకాలే ఒక దివ్య కారణం ఉన్నదని ఆ మహాత్మునికి సిద్ధపురుషులు కనుక వారికి తెలుసు. అదేవిధంగా వీరు కనబరుస్తున్నటువంటి ప్రతిభ, ప్రవర్తనలో ఉన్నటువంటి వినయాది సంస్కారములు, అలాగే సంప్రదాయ సదాచార ప్రవర్తన, ఇవి ముఖ్యమైన అంశములు. వీటిని గమనించారు ఆయన. గమనించి ఎవరికి తెలియని తెలియదు కానీ అమ్మవారు నేను స్తోత్రాలు చేశారండి. ఆ స్తోత్రాల తర్వాత లభ్యమయ్యాయి. ఆ స్తోత్రంలో ఏంటంటే ఈ నృసింహుని సర్వజ్ఞుని చెయ్యు అని భావం కనబడుతున్నది. అంటే ఈ నృసింహుడు సర్వజ్ఞుడు కావాలి అని ఆయన అమ్మవారిని ప్రార్థించారంటే ఎంత ఒకానొక ప్రసన్న ప్రీతి భావం ఈ పిల్లవాడిపై జగద్గురువుకున్నది అని మనకు అర్థమవుతుంది. ఆయన చేసినటువంటి స్తోత్రంలో ప్రధానంగా నాలుగు శ్లోకములు ఇవి. నాలుగు శ్లోకాలు చివరి వాక్యం సర్వజ్ఞం శ్రీ నృసింహం కురు శివదయితే సత్వరం మద్వినమ్రం. ఇది ఆ చివరి వాక్యం. ఈ శ్రీ నృసింహుడు ఎవరంటే మద్వినమ్రం, నా పట్ల వినమ్రుడై ఉన్నటువంటి ఈ నృసింహుని, వినమ్రుడై అంటే ఒక శిష్యభావం ఇందులో కనబడుతున్నది. అతన్ని సర్వజ్ఞం కురు, సర్వజ్ఞుడుగా చెయ్యు, హే శివదయితే అంటే శివపత్ని అయిన జగదంబ అంటూ పరాశక్తిని ప్రార్థన చేశారు. అంటే లలితా మహాత్రిపుర సుందరిని ప్రార్థన చేశారు సింహ భారతీ స్వామి వారు ఈ అబ్బాయి నృసింహశాస్త్రి విషయంలో. ఆ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాం. కాలాహంకార నిర్వాపణ చన హృదయాంభోజ బాలారుణాభే కాయ క్లేశాది హీనైరపి సుఖసులభై సేవనై ప్రియమాణి కాణాదాక్షంఘ్రిశేష ప్రముఖ బుధవరై చింత్యమానాంఘ్రి పద్మే సర్వజ్ఞం శ్రీ నృసింహం కురు శివదయితే సత్వరం మద్వినమ్రం.
యత్ పాదాంబ ప్రభూత ప్రణతిరతి జవాత్ కర్తుమిష్టే జగత్యాం కాదాచిత్ కాపి మూకం సురగురు జయనిం వాగ్భిరన్యాదృశీభిః సా త్వం వేలా విహీన ప్రసురమర కరుణాపూర పూర్ణైకటాక్షైః సర్వజ్ఞం శ్రీ నృసింహం కురు శివదయితే సత్వరం మద్వినమ్రం. యాం బోద్ధుం శాంతిదాంతి ప్రముఖ గుణవరై సంయతంతే యతీంద్రాః యస్యా కారుణ్యలేశా జగతి జనతతి జన్మ మృత్యూ జహాతి సాత్వం సచ్చిత్ స్వరూప శుకముఖమునిభిశ్చింత్యమానానితాంతం సర్వజ్ఞం శ్రీ నృసింహం కురు శివదయతే సత్వరం మద్వినమ్రం. విద్యానాథబ్జనేత్ర ప్రముఖ సురవరారాధ్య పాదారవిందే విద్యాదాన ప్రవీణే ప్రణత జనమనోబోధదాన వ్రతాఢ్యే కాయశ్రీ ధికృతోద్యదిన్ కాయశ్రీ ధికృతోద్యజనకర నికరే చక్రరాజాసనస్థే సర్వజ్ఞం శ్రీ నృసింహం కురు శివదయితే సత్వరం మద్వినమ్రం. ఇది శ్రీచక్రాధిదేవత అయినటువంటి శృంగగిరిలో ఆరాధింపబడుతున్నటువంటి ఆ పరాశక్తి రాజరాజేశ్వరి దేవతని ఇందులో స్తుతించారు. ఈ శ్లోకాలకు వ్యాఖ్యానిస్తే అవే కొన్ని పూటలు పడతాయండి, అంత అద్భుతమైనటువంటి శ్లోకం. అందులో ఈ కాలరూపమైన అంధకారాన్ని తొలగించే ఎర్రని కాంతులు కలిగిన తల్లి అన్నారు. అంటే అరుణకాంతులు రాగానే చీకటిపోతుంది. అలాగే కాలగతమైనటువంటి అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని పటాపంచలు చేసేటువంటి అరుణకాంతులు నువ్వు. అంతేకాదు, పెద్ద పెద్ద అనుష్ఠానాలు చేతకాని వాళ్ళైనప్పటికీ నిన్ను సేవించుకుంటే సులభంగా వాళ్ళని అనుగ్రహిస్తున్నావు. కాణాదుడు మొదలైనటువంటి వారు అంటే వైశేషిక దర్శన శాస్త్రములు నిర్మించినటువంటి మహాత్ముల చేత పూజింపబడిన దానవు నువ్వు. మూగవారిని కూడా బృహస్పతి అంత బుద్ధిమంతుల్ని అదేవిధంగా వాక్పటుత్వం కలవారిగా అనుగ్రహిస్తున్న దానవు. ఇవి చెప్పేటప్పుడు మొత్తం ఒక యతీశ్వరుడికి ఉండవలసిన లక్షణాలు అమ్మవారి అనుగ్రహం వల్ల వస్తాయనేది వాక్యాల్లో ఉన్నదండి. అలాంటి లక్షణములు కలిగిన సర్వజ్ఞునిగా శ్రీ నృసింహుని చెయ్యుము అని అమ్మవారిని ప్రార్థించారు ఆయన. ఈ ప్రార్థన ఎందుకు చేస్తున్నా ఎవరికి తెలియదు, కానీ ఆయనకు తెలుసు. బాల్యం నుంచి అంటే నృసింహుని బాల్యం నుంచి జగద్గురుడు శ్రీ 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 సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వామి వారు ఇలా ప్రార్థించారంటే మానసికంగా వారి శిష్యుడుగా గ్రహించారు. ఒకసారి గురువు శిష్యుడిగా గ్రహించారంటే వారి కరుణా కటాక్షాలు చాలండి, ఎంతో విద్యనిస్తాయి. వారి స్మరణ మాత్రం చేతనే, తర్వాత వీక్షణ మాత్రం చేతనే అనుగ్రహించగలరు అటువంటి వారు. అంతేకాదు, తర్కశాస్త్రంలో ఇతడు ఉద్దండుడయ్యాడనగానే జగన్మాతను మరొక రకంగా మరొక శ్లోకంలో ప్రార్థన చేశారు శివాభినవ నృసింహ భారతి మహాస్వామి వారు. తిష్టామ్యత్రైవ మాతస్తవ పదయుగళం వీక్షమాణ ప్రమోదాత్ నాహం త్యక్త్వా తవాంఘ్రిం సకల సుఖకరం క్వాపి గచ్ఛామి నూనం ఛాయా మత్కాం విధత్స్వ ప్రవచన నమన ధ్యాన పూజాసు శక్తాం శుద్ధామేకాం త్రిలోకీ జనన పటు విధి ప్రాణకాంతే నమస్తే అంట శివకాంతి అమ్మవారిని అన్ని విధములా యోగ్యమైనటువంటి అధిపతిగా లేదా ఒకానొక దీక్షితునిగా నృసింహుని చేయాలనే భావాన్ని ఆయన వ్యక్తపరిచారు. అయితే మొత్తానికి తర్కశాస్త్రంలో అంత ఉద్దండుడైన తర్వాత అప్పుడు జగద్గురువులు విశేషించి మరొక ఆలోచన చేశారు. అదేమిటంటే బెంగళూరులో వీరు స్థాపించినటువంటి భారతీయ గీర్వాణ ప్రౌఢ విద్యాభివర్ధిని కళాశాల గురించి మనం చెప్పుకున్నాం. దాని పాఠశాల అనే కంటే కళాశాల అనాలి. అక్కడ అనేక పెద్ద శాస్త్రములు ఉన్నాయి కనుక ఈ పిల్లవాడిని అంటే నరసింహ శాస్త్రిని అక్కడికి పంపించి చదివించాలి. అది కూడా ఇప్పటి వరకు తర్కశాస్త్రం చదివాడు కనుక ఆ తర్వాత శాస్త్రములు ఏవైతే ఉన్నాయో వాటిని, అదేమిటంటే మీమాంసా శాస్త్రం చాలా ప్రధానమైనటువంటిది. ఆ మీమాంసా శాస్త్రంలో ఇతన్ని ప్రవీణుని చేయాలనే ఉద్దేశంతో మీమాంసా శాస్త్రం బెంగళూరు ప్రౌఢ పాఠశాలలో ఉంది కనుక అక్కడికి పంపించాలని సంకల్పించుకున్నారు. ఈ వా ఈ విషయాన్ని చెప్పగానే గోపాల శాస్త్రి గారికి కొంచెం బాధ కలిగింది. అదేంటంటే పిల్లవాడిని అక్కడ పెట్టేసి ఆ పిల్లవాడికి దూరంగా ఉండడం అంటే తల్లికి కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే కలగక కలగక కలిగినటువంటి సంతానాన్ని విడిచి దూరంగా ఉండడం బాధ కలిగిస్తుంది. ఆ బాధ వాళ్ళు పడుతున్నారు. ఈ విషయాన్ని నన్ను గమనించి వెంటనే అన్నారు, పిల్లవాడు ఎక్కడ ఉంటారు, మీరు అక్కడే ఉంటారు, మీరు కూడా వెళ్ళండి బెంగళూరుకి అని ఆజ్ఞాపించారు జగద్గురువులు. దానితో సంతోషించి పిల్లవాడిని తీసుకుని తల్లి తండ్రి వెళ్ళారు. అక్కడ పాఠశాలను బాగా చదువుకున్నారండి. ఆయనకి మీమాంసా శాస్త్రం చెప్పిన వారు ఆ రోజుల్లో మహాపండితులైనటువంటి వైద్యనాథ శాస్త్రి గారు. వీరికి మహామహోపాధ్యాయ, మీమాంస కంఠీరవ ఇత్యాది గొప్ప గొప్ప బిరుదులు కూడా ఉన్నాయి. అంతేకాదు అక్కడ వేదాంత శాస్త్ర అధ్యయనం కూడా చేశారు మహామహోపాధ్యాయ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అదేవిధంగా వేదాంత విద్యానిధి అయినటువంటి విరూపాక్ష శాస్త్రి గారు. ఏదో ప్రధానంగా మీమాంసా శాస్త్రం చదివి ఆ తర్వాత ఇంకా వేదాంత శాస్త్రంలో కొంతమేరకు ఆయన నేర్చుకుంటూ ఉన్నారు. అంటే మీమాంసలు ఉద్దండులైపోయారు. అంతకుముందే తర్క వ్యాకరణాల్లో గొప్ప పండితులైపోయారు. ఇప్పుడు ఇంకా వేదాంత విద్య ప్రారంభ దశలో ఉన్నారు. ఆ సమయంలో ఇక్కడ ఒక విశేషమైన అంశం జరిగినది. మహానుభావులైనటువంటి సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారు అనారోగ్యం చేత బాధపడుతున్నారు ఆ సమయంలో. అంటే అనేక పర్యటనలు చేసి వచ్చిన తర్వాత ఆయన అనారోగ్యం కలిగింది. పంతొమ్మిది వందల పన్నెండు సంవత్సరం అండి. ఆ సమయంలో అనారోగ్యంతో అది తీవ్రమైన దగ్గు, అది నిగ్రహింపబట్టలేదు అని గమనించారు. తనకి నిర్యాణ కాలం సమీపిస్తుంది అని. అయితే అంతకు ముందే పలుమార్లు కొంతమంది దగ్గర మాత్రం కొన్ని అభిప్రాయాలు చెప్పారు. అందులో ప్రధానంగా శృంగగిరికి అత్యంత ఆప్తులు, శృంగగిరి సేవలో ఎప్పుడు కూడా ముందుండేటువంటి వారు అప్పుడు మైసూర్ రాజ్యపాలకులైన శ్రీ కృష్ణరాజేంద్ర ఒడయార్. ఆయనకి జగద్గురువులు అంటే చాలా భక్తి. అదేవిధంగా మఠ సర్వాధికారి శ్రీకంఠ శాస్త్రి గారు, ఈయన చాలా మహానుభావులండి, చాలా కాలం సేవించుకున్నారు. ఈ శ్రీకంఠ శాస్త్రి గారు, ఈ కృష్ణరాజేంద్ర ఒడయార్ వీరితో చెప్పారు ఆయన ఒకప్పుడు, ఆ నృసింహ శాస్త్రే తర్వాత ఉత్తరాధికారి అవుతారు అని. కానీ ఎప్పుడైతే ఈయనకి అనారోగ్యం బాగా వచ్చిందో ఆయన వెంటనే నరసింహ శాస్త్రిని బెంగళూరు నుంచి వెంటనే రప్పించండి శృంగేరికి అని కబురుని పంపించారు. అది పంపించేది కునిగల్ రామశాస్త్రి అనేటువంటి ఒక వ్యక్తికి చెప్పారు. ఆ కునిగల్ రామశాస్త్రి కూడా మంచి పండితుడే, బాగా చదువుకున్నవాడే. కానీ పీఠాధిపతిగా నృసింహశాస్త్రి ఏ విధంగా సరిపోతాడని ఆలోచనలు పడ్డట. కానీ నిర్ణయిస్తున్న జగద్గురువులు అయితే ఆకృతి ముందు ఉంటుందండి ఎవరికైనా. ఈ నృసింహశాస్త్రి అప్పటికి చాలా పల్చగా బక్కపలచగా ఉండేవాడు, నల్లగా ఉండేవాడు. అటువంటి ఆయన పీఠాధిపతులుగా ఎలా పనికొస్తారు అన్నట్టుగా లోపల శంకించాడు, బయటకనలే. ఆ లోపల ఉన్నది కూడా గ్రహించారు ఆ మహానుభావులు జగద్గురువులు. వెంటనంటూ శరీరం చర్మానుకున్న రంగు మీద మనిషి యొక్క విలువ ఆధారపడి ఉంటుంది అని ప్రశ్నించట. వెంటనే లెంపలు వేసుకుని శ్రీరామశాస్త్రి బెంగళూరుకు బయలుదేరారు. బయలుదేరి జగద్గురువులు ఇంచుమించు అవసాన దశలో ఉన్నారు, అందుకే ఉత్తరాధికారిగా వెంటనే నియమించాలని నరసింహస్వామి తీసుకురమ్మన్నారు అన్న మాట ఒక్కసారిగా గోపాల శాస్త్రి గారికి లక్ష్మమ్మ గారికి అశనిపాతంలా తగిలిందండి. నేను కలగక కలగ కలిగిన సంతానాన్ని పీఠానికి అప్పచెప్పేయాలా? ఆ పిల్లవాడు చక్కగా చదువుకుని మంచి ఆదాయం సంపాదించుకుని సంతానవంతుడై ఈ సంతాన తంతువు కొనసాగాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అలానే జగద్గురువులు అతన్ని పిలిచారు, ఉత్తరాధికారిగా నియమిస్తారు అనగానే దుఃఖం కలిగింది. గోపాల శాస్త్రి గారి దుఃఖం కలిగినా జగద్గురువుల మాటను గౌరవిస్తూ నిగ్రహించు.